బీసీలపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ karimnagar లో బీసీలు ఆందోళనకు దిగారు. జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు ఆవుల కనకయ్య గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. హుజూరాబాద్ ప్రజలు రాముడిని కాదని కౌశిక్ రెడ్డి సెంటిమెంట్ మాటలకు లొంగి రాక్షసుణ్ణి గెలిపించారన్నారు కనకయ్య. ఇప్పుడు కౌశిక్ రెడ్డి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నాడని బీసీలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి వెంటనే బీసీలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేనిచో హుజూరాబాద్ నియోజకవర్గమే కాదు, ఇటు karimnagar అటు హైదరాబాద్లో తిరగనీయకుండా అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు.
మా బీసీలపై చేసినటువంటి అనుచిత వాక్యాలకు ఆ యొక్క కౌశిక్ రెడ్డి తప్పకుండా క్షమాపణ చెప్పాలి. లేకపోతే తన అంతు కూడా చూస్తాం, ఎక్కడ కూడా తిరగనివ్వం. తన హుజురాబాద్లో కూడా తిరగనీయం, ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా తిరగనీయం. అక్కడ హుజురాబాదు ప్రజలు రాముణ్ణి ఎన్నుకోవాలన్నా రాక్షసుని ఎన్నుకున్నారు. కాబట్టి ఆ రాక్షసుడు మళ్ళోసారి తగిన బుద్ధి కూడా చెప్పుదాం వాడికి. ఇప్పుడు ఎక్కడ చూడు మా బీసీ బిడ్డల పైన, బహుజనుల పైన దాడులు చేసుకుంటూ, అనుచిత వాక్యాలు చేసుకుంటూ తన ఇష్టం వచ్చిన రీతిలో తనకు తగినట్టుగా తిరుగుతున్నాడు. ఇది క్షమించదగ్గ విషయం కాదు. ప్రజలు కూడా చూస్తున్నారు, ఇక బహుజనులు అందరూ చూస్తున్నారు. బిడ్డ, రాబో కాలంలో నీ బతుకు బజారు మీద పడుతుంది. ఇప్పుడే కూడా పడ్డది. మా బీసీల పైన పడతావా? మా అంటే కుల సంఘాలను తిడతావు నీ ఇష్టం వచ్చినట్టు. మొన్న హుజురాబాద్లో తిడతావు.
బీసీల ఓట్లు గెలిచిన నువ్వు ఇప్పుడు బీసీలను అనగాలు మాట్లాడుతావు. అప్పుడు గతంలో ఈటల రాజేందర్ తిట్టినావు, మొన్న ప్రభాకర్ను, నేడు మన నీకు రవాణా గారిని. ఎందుకు మా బీసీ ఇంత చిన్న చెప్పు? బీసీల ఓటుతో గెలిచిన నువ్వు ఇప్పుడు పెద్ద స్థాయి అని చెప్పేసి ఎదుగుతున్నావా? ఖబర్దార్ ఖబర్దార్ చెప్తున్నావు. ఇంకొకసారి కనుక ప్రతి ఒక్కరు నువ్వు ప్రతి మీటింగ్లో కూడా బీసీల చిన్న చూపు చూసుకుంటూ మాట్లాడుతున్నావు. ఈరోజు స్థానిక తెలంగాణ చౌరస్తాలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క పాటి కౌశిక్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.